ప్రపంచ స్వాతంత్రోద్యమ చరిత్రలో మన భారతదేశ స్వాతంత్రోద్యమం మహోన్నతమైందండి. మన స్వాతంత్రోద్యమం అందరి దేశాల్లాగా హింసాయుతంగా స్వాతంత్రం రప్పించుకోలేదండి. మనం అహింసాయుతంగా సత్యమే పరమావధిగా తలంచి మన గాంధీ మహాత్ముడు అహింసా మార్గంలో స్వాతంత్రం రప్పించిన మహాయోధుడండి ఆయన. మన రాష్ట్రానికి కూడా అహింస సత్యాగ్రహం చేసి మన పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్ర అవతరణ దినోత్సవ రాష్ట్ర అవతరణకి పాటుపడ్డ మహా వ్యక్తి అండి. మన ఈ ఇరువురు కూడా ప్రపంచ స్వాతంత్రోద్యమ చరిత్రలో వీరితో పాటు మహోన్నతమైన ఎంతో మంది నాయకులు తమ ప్రాణాలను అర్పించి వారు మా స్వాతంత్రోద్యమంలో పాల్గొని అహర్నిశలు కృషి చేసి మనకి స్వాతంత్రం రప్పించారండి. ఆ స్వాతంత్రోద్యమ ఫలితంగా మనం ఈనాడు ఇంత స్వేచ్ఛగా ఉండటానికి కారణం మనం ఎప్పుడు కూడా స్వాతంత్రోద్యమ నాయకుల్ని మర్చిపోకూడదండి. ఈ మధ్యకాలంలో కొంతమంది మహాత్మా గాంధీని, ఆ స్వాతంత్రం రప్పించిన యోధులందరినీ కూడా కించపరుస్తూ మాట్లాడుతున్నారండి. వాళ్ళు జ్ఞానం తెలుసుకోవాలండి. అలాంటి మాటలు మాట్లాడకూడదని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాం. పోస్టింగ్లు కూడా చాలా తప్పుడుగా పెడుతున్నారండి. అటువంటి తప్పుడు పోస్టింగ్లు ఎవరైనా పెడితే ఖండించాలని కోరుకుంటున్నాం సార్. తర్వాత నన్ను మండల ప్రెసిడెంట్గా ఉండమని చెప్పి మన కటకం చలం గారు, కొండ గారు బాగా ప్రిఫర్ చేసి, తర్వాత బస్సు సత్యబాబు గారు జిల్లా ప్రెసిడెంట్ గారు, మన జిల్లా వైస్ ప్రెసిడెంట్ కొండ గారు, జిల్లా వైస్ ప్రెసిడెంట్ చలం గారు, మన కటకం స్వామి శ్రీనివాస్ గారు కూడా జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారు అండి. ఆయన కూడా మమ్మల్ని ఉండమని చెప్పి, ఉంటేనే కానీ కుదరదని చెప్పి ప్రిఫర్ చేసి నన్ను మండల ప్రెసిడెంట్ కింద బాధ్యత స్వీకరించమని చెప్పి మహోన్నతమైన బాధ్యత నా నెత్తి మీద పెట్టారండి. కానీ నేనేంటంటే ఒకవేళ ఎవరైనా దీన్ని చేసే క్యాపబిలిటీ ఉండి చేస్తానంటే వారికి నేను ఫుల్ సపోర్ట్ చేస్తానని చెప్పి నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను.
అలా కుదరదు, కుదరదు ఇంకా.
కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు, కుదరదండి ఇంకా.
ఎవడో ఒకడు వస్తాడు, అది మళ్ళీ మార్చుతాం ఏంటి? నేను పూర్తిగా మండల ప్రెసిడెంట్
నేను
బాధ్యత వహిస్తున్నాను, అందరూ సహకరించాలి, అందరూ నాకు వెనకాల సహకరించండి.
అయ్యాను, బాధ్యత వహిస్తున్నాను అని చెప్పాలి. అందరూ సహాయ సహకారాలు అందించండి. మీకు ఎప్పుడు ఏ పని వచ్చినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను, నా వంతు నేను కృషి చేస్తాను అని చెప్పు.
ఉన్నాను, నేను అభివృద్ధి బాటలో పెడతాను అని చెప్పి.
చలం గారు ఉంటేనే కానీ కుదరదని చెప్పి మండల ప్రెసిడెంట్ కింద ఉండాలని చెప్పి ఆయన చాలా పట్టుబడుతున్నారు, ప్రోత్సహిస్తున్నారు.
ఆ పదవికి గౌరవంగా తీసుకొస్తాను.
కనుక మీ అందరి సహాయ సహకారాలతో మండల ప్రెసిడెంట్ గా ఉండి పదవీ బాధ్యతలు స్వీకరించి నేను అందరికీ అందుబాటులో ఉంటాను.
ఏ మరి నిమ్మకాని చెప్పాడు మా గోడౌన్ దగ్గర తార్పాలు.
ఎవరికి అవసరం వచ్చినా కానీ వారు ఒక చిన్న కాల్ చేస్తే చాలు, నేను వారి ముందు ఉంటానని సభాముఖంగా విన్నవించుకుంటున్నాను. అందరికీ కూడా నాకు యొక్క కృతజ్ఞతలు, ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు.
మండల ప్రెసిడెంట్ ఓలేటి సూర్యనారాయణమూర్తికి, మండల ప్రెసిడెంట్ ఓలేటి సూర్యనారాయణమూర్తి గారికి, మండల ప్రెసిడెంట్ ఓలేటి సూర్యనారాయణమూర్తి గారికి.